శ్రీ అయ్యప్ప మెట్ల పాట. ఒకటవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి పోన్ అయ్యప్ప అయ్యనే పోన్ అయ్యప్ప స్వామి శరణం శరణం పోన్ అయ్యప్ప. గణనాథ సోదర శరణం పోన్ అయ్యప్ప స్వామి. షణ్ముఖ సోదర శరణం పోన్ అయ్యప్ప స్వామి. రెండవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. శివశక్తితనయ శరణం పోన్ అయ్యప్ప స్వామి. హరిహరసుతనే శరణం పోన్ అయ్యప్ప స్వామి. మూడవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. మణికంఠాయ శరణం పోన్ అయ్యప్ప స్వామి. సత్యరూపాయ శరణం పోన్ అయ్యప్ప స్వామి. నాల్గవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. త్రినేత్రరూపా శరణం పోన్ అయ్యప్ప స్వామి. త్రిజగన్మోహన శరణం పోన్ అయ్యప్ప స్వామి. ఐదవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. ఓంకారరూపా శరణం పోన్ అయ్యప్ప స్వామి. శాంతస్వరూపా శరణం పోన్ అయ్యప్ప స్వామి. ఆరవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. ఈశ్వరతనయ శరణం పోన్ అయ్యప్ప స్వామి. శ్రీ విష్ణుపుత్ర శరణం పోన్ అయ్యప్ప స్వామి. ఏడవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. వ్యాఘ్రవాహన శరణం పోన్ అయ్యప్ప స్వామి. వావరు స్వామియే శరణం పోన్ అయ్యప్ప స్వామి. ఎనిమిదవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. పాండ్యేశ శాస్తా శరణం పోన్ అయ్యప్ప స్వామి. సద్గురునాథనే శరణం పోన్ అయ్యప్ప స్వామి. తొమ్మిదవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. విల్లాలి వీరనే శరణం పోన్ అయ్యప్ప స్వామి. వీరమణికంఠనే శరణం పోన్ అయ్యప్ప స్వామి. పదియవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. పంపా శిశువా శరణం పోన్ అయ్యప్ప స్వామి. ఆనందరూప శరణం పోన్ అయ్యప్ప స్వామి. పదకొండవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. కరుణామూర్తి శరణం పోన్ అయ్యప్ప స్వామి. కామితదాయక శరణం పోన్ అయ్యప్ప స్వామి. పన్నెండవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. కర్పూర జ్యోతి శరణం పోన్ అయ్యప్ప స్వామి. కాంతిమలైవాస శరణం పోన్ అయ్యప్ప స్వామి. పదమూడవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. ఇరుముడి ప్రియుడా శరణం పోన్ అయ్యప్ప స్వామి. మోహిని సుతుడా శరణం పోన్ అయ్యప్ప స్వామి. పదునాల్గవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. కలియుగవరద శరణం పోన్ అయ్యప్ప స్వామి. కాపాడు దైవమా శరణం పోన్ అయ్యప్ప స్వామి. పదినైదవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి.
విశ్వనందన శరణం పోన్ అయ్యప్ప స్వామి. చిన్మయరూప శరణం పోన్ అయ్యప్ప స్వామి. పదహారవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. భూలోకనాథనే శరణం పోన్ అయ్యప్ప స్వామి. విభూతినాథ శరణం పోన్ అయ్యప్ప స్వామి. పదిహేడవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. అంబుజలోచన శరణం పోన్ అయ్యప్ప స్వామి. ఏకాంతవాస శరణం పోన్ అయ్యప్ప స్వామి. పద్దెనిమిదవ మెట్టు శరణం పోన్ అయ్యప్ప స్వామి. జగములనేత శరణం పోన్ అయ్యప్ప స్వామి. జ్యోతిస్వరూప శరణం పోన్ అయ్యప్ప స్వామి.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.